నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురయ్యాయా? అసలు ఎదురవ్వకూడదు అనమాట ఎవ్వరికి కూడా. ఎందుకంటే అంత ఘోరంగా ఉంటాయి ఒక్కొక్క పరిస్థితి, అసలు వర్ణనాతీతం అనమాట. ఎందుకు అని అంటే అలాంటప్పుడు మనం అక్కడ ఉండలేము, ఉండకూడదు కూడా. నైట్ అంతా కూడా ఫుల్గా వర్షం పడింది. ఆ వర్షం ఎలా పడిందంటే ఈదురుగాలతో పడింది. ఆ వర్షానికి వేర్లతో పాటు చెట్లు కూడా మనకి కింద పట్టే ఛాన్సులు ఉంటాయి. అందుకని చెప్పి అప్పుడప్పుడు మనం చెట్ల కింద అస్సలు ఉండకూడదు. అది కూడా వర్షం పడేటప్పుడు. బీభత్సమైన వర్షం అనమాట. ఈ వర్షం పడ్డప్పుడు ఏమైందంటే ఒక చెట్టు కింద పడిపోయింది. అలాగే గోడంతా కూడా పర్రలు పట్టింది అనమాట. అలా పట్టడం వల్ల కొద్దిగా గోడ కొంచెం క్రాస్గా అయింది. ఇంకా క్రాస్గా అయిన తర్వాత చెట్టు కింద పడిపోయింది. ఆ సిచ్యువేషన్లో ఎవరూ అక్కడ లేరు కాబట్టి ప్రాణాలైతే కాపాడుకున్నాము అందరం. కానీ ఎవరైనా ఉంటే చెట్టు మీద వైర్లు, కరెంట్ వైర్లు కూడా ఉన్నాయి. ఎంత ఘోరమైన ప్రమాదం తప్పిపోయింది. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అందరూ కూడా ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో కూడా మనకు తెలియదు.